ఏంటి మ్యాటర్ అసలు? ఇక్కడ ఉండడానికి గల కారణాలు ఏంటి? ఇదంతా చాలా గందరగోళంగా ఉంది.
RTI, right to information act, సుప్రీంకోర్టులో కేసు వేసాను ఇక్కడ, తెలుసా? ఆల్రెడీ 1.5 డే అయింది.
నాకు అదంతా సోదొద్దు. నేను ఏమంటున్నా డైరెక్ట్ పాయింట్. అంటే నేను ఏమంటున్నా, ఇప్పుడు ఫేస్ టు ఫేస్ ఉన్నా కదా, మీరు ఎవరి మీద అయితే ఇప్పుడు కేసు వేసాను అని చెప్పారు కదా, ఎవరి మీద వేసారని అడుగుతున్నా.
జరగాల్సిన ప్రొసీజర్ కొంచెం ఉంటుంది. ఆ ప్రొసీజర్ అయిన తర్వాత ఆన్సర్ వస్తుంది. అది నా ప్రయారిటీ.
క్లారిటీ లేదు, తప్పించుకుంటున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మీరు ఇక్కడ ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, దీనివల్ల ఏం యూజ్ అనుకుంటున్నారు మీరు?
ఎందుకు వచ్చావు? నేను పిలిస్తే వచ్చావా? నేను చెప్తే వెళ్ళిపోవటానికి?
ఇవ్వకు ఇంటర్వ్యూలు. అంటే మీరు చాలా ఇంటెలిజెంట్గా మాట్లాడుతున్నారు కదా, స్టేట్ స్టేట్మెంటా?
సారీ, నేను ఇంటర్వ్యూలు ఇవ్వను. ఇప్పటి నుంచి నీకే కాదు ఎవరికి ఇవ్వను. వెళ్ళి పని చూసుకో, పక్కెళ్ళి ఆడుకో పో.
ఇక్కడ ఇంటర్వ్యూ జరుగుతుంది. ఇంటర్వ్యూ జరిగే టైంలో సిగరెట్స్ తాగకూడదు అనేది మీకు ఐడియా ఉందా లేదా?
అలా జరిగిందా? తర్వాత ఏమైంది?
ఇది కుళ్ళు జోక్లా ఉంది, ఎందుకంటే నేను అడిగిన దానికి మీరు సమాధానం ఇస్తే బాగుంటుంది.
నువ్వెవడి నన్ను అడగటానికి? నువ్వే చెప్పావు ఇవ్వద్దని, ఇవ్వట్లేదు, వెళ్ళిపో.
నేను అడుగుతున్నాను, నేనేమంటున్నాను,
ఎవడు నువ్వెవడి నన్ను? ఫస్ట్ నీ ఐడి కార్డుది, నీ ఐడి కార్డుది.
ఎవరిది ఇది? మీ ఓనా లేదంటే గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్ ఇది?
ఇప్పుడు నువ్వు గవర్నమెంట్ సైడ్ నుంచి వచ్చి అడుగుతున్నావు.
అంటే మీరు ఇక్కడ ఉండడానికి గల కారణాలు ఏంటని అడుగుతున్నాను.
నీకు ఏం కారణం చెప్తే నీకు బాగుంటుంది చెప్పు.
నీకు ఏదైతే కారణం జరిగిందో అది చెప్తే బాగుంటుంది. సతీష్ అనే పేరు మీకు ఇష్టం లేదు,
ఇప్పుడు నువ్వు చెప్తానికి వచ్చావా, వినటానికి వచ్చావా?
అడగడానికి వచ్చి. అంటే మీ మమ్మీ డాడీ పెట్టిన పేరా, మీరు పెట్టుకున్న పేరా?
నీకేంటి ప్రాబ్లం?
మరో ఆర్జీవి అనుకుంటున్నారా
అసలు మరో ఆర్జీవీ ఆల్రెడీ ఒకడు ఉన్నాడు కదా, మళ్ళీ నేనెందుకు?
ఏమో? అంటే మీరు మాట్లాడే స్టైల్, వే ఆఫ్ టాకింగ్ అంతా,
అంటే ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మని అమ్మ అన్నాడు, పక్కన ఇంట్లో నీ అమ్మ అని పిలవాలా? నువ్వు అమ్మ అని పిలుస్తున్నావు, నీ కాపీ రైటా? ఏమైనా నువ్వు నా పెట్టి కెలకద్దు అంటున్నా.
నువ్వు బెదిరిస్తే ఇక్కడ మేమేం భయపడము. మాకు మీకు ఎట్లయితే బాధ్యతలు ఉన్నాయో మాకు కూడా అడగాల్సిన బాధ్యతలు ఉన్నాయి కాబట్టి నేను అడుగుతున్నా.
ఎవరిచ్చారు ఆ బాధ్యత?
మీకెవరు ఇచ్చారు కేసు వేయడానికి? ఇప్పుడు మీరు ఏం డ్రింక్ చేస్తున్నారు? యాక్చువల్లీ నేను వచ్చినప్పటి నుంచి మీరు సిగరెట్స్ తాగుతున్నారు.
నీకెందుకు తమ్ముడు? నువ్వు రూపాయి ఖర్చు పెట్టావా?
అరే
నువ్వు అడగటానికి నీకు ఎవరైనా
రైట్స్ ఉండాలా ఏదైనా అడగడానికి?
నా రైట్ చెప్పాను, నువ్వు నోరు మూసుకో.